ఇక బ్రేకింగ్ న్యూస్, విజయవాడ వాసుల ట్రాఫిక్ కష్టాలకు త్వరలోనే రిలీఫ్ లభించబోతుంది. వారి దశాబ్దాల కల కూడా నెరవేరబోతుంది. విజయవాడ వెస్ట్ బైపాస్ పూర్తి కానుండడమే దీనికి కారణం. ట్రాఫిక్ వల్ల నగరంలో వాహనదారులు అనేక ఏళ్లుగా నరక యాతన పడుతున్నారు. అందుకే వెస్ట్ బైపాస్ నిర్మాణం చేపడుతున్నారు. మరో 3 నెలల్లో ఈ బైపాస్ అందుబాటులోకి వస్తుందనేది అధికారుల వాదన. ఈ దిశగా కూటమి ప్రభుత్వం వేగంగా చర్యలు చేపడుతుంది. ఈ బైపాస్ పై రాకపోకలు మొదలైతే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వాసులు విజయవాడ సిటీలోకి రాకుండానే హైదరాబాద్ వైపు రాకపోకలు సాగించవచ్చు. బైపాస్ మీదుగా విజయవాడ నగరంలోకి తక్కువ సమయంలో చేరుకునే అవకాశం కూడా ఉంది. అలాగే రాజధాని అమరావతిలోకి ఎంట్రీ ఇవ్వాలంటే ఇప్పటిలా గంటల తరబడి ప్రయాణం చేయవలసిన పని కూడా ఉండదు. బైపాస్ ఎక్కిన తర్వాత అరగంటలోనే అమరావతిలో అడుగుపెట్టే సౌలభ్యం ఉంది. అదేవిధంగా గుంటూరు ఆపై ప్రాంతాలకు వెళ్లే వారికి బెజవాడ ట్రాఫిక్ చిక్కులు తప్పుతాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, మరో 3 నెలల్లో బైపాస్ రోడ్ అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే విజయవాడ ట్రాఫిక్ కష్టాల నుండి కొంతవరకు మెరుగ్గా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. వెస్ట్ బైపాస్ గా దీనికి చెప్తారు. అయితే ఇది గొల్లపూడి ప్రాంతంలో ఇటు పక్కన అమరావతికి, మరో పక్కన ఉత్తరాంధ్ర రాజమండ్రి కానివ్వండి, విశాఖ వరకు వెళ్లే వాహనాలకి చాలా ఈజీగా ఉంటుంది ఈ బైపాస్. అంటే ఈ బైపాస్ స్టార్ట్ అవుతే మటుకి విజయవాడ వెళ్లకుండా, విజయవాడ సిటీలోకి వెళ్లకుండా గొల్లపూడి నుండే ఒక పక్కన గుంటూరు, మరో పక్కన రాజమండ్రి రూట్లకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. 15 మినిట్స్ లో గన్నవరానికి, మరో పక్కన అమరావతికి వెళ్ళాలంటే కనీసం 10 to 15 minutes లో అమరావతికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు రాజధాని పరిధిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా ఈజీగా ఉంటుంది. విజయవాడ సిటీలోకి వచ్చి తర్వాత అక్కడి నుంచి అమరావతికి వెళ్ళాలంటే సుమారుగా గంటన్నర నుండి 2 గంటల సమయం పడుతుంది. ఈ సమయం ఇప్పుడు 15 నిమిషాల లోపే అమరావతి లోపలికి ఎంట్రీ అయిపోవచ్చు. మరో పక్కన గుంటూరు కూడా అదే పరిస్థితి. విజయవాడ వెళ్ళి అదే విధంగా గుంటూరు వెళ్ళాలంటే కనీసం సుమారుగా 2 గంటల సమయం పడుతుంది. అదే ఈ బైపాస్ రెడీ అవుతే సుమారుగా 30 నిమిషాల్లో గుంటూరు చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ బైపాస్ మరో 2 నెలలు 3 నెలల్లో ఖచ్చితంగా అయిపోతుంది అని చెప్తున్నారు. దీనిలో కీలకంగా ఇప్పటి వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడ 33 kV వైర్లు ఉండటంతో అక్కడ కొంతవరకు పర్మిషన్ రాకపోవటం, ఆ పర్మిషన్ వల్ల కొంత అంతరాయం జరిగింది. లేదంటే సుమారుగా ఒక సంవత్సరం కిందటే ఈ బైపాస్ ఓపెనింగ్ కూడా అవ్వాల్సింది. అయితే మరో ఈ క్లియరెన్స్ కూడా పూర్తి స్థాయిలో క్లియరెన్స్ రావటం, అదేవిధంగా అక్కడ ఉన్న పూర్తిగా ఆ రోడ్స్ మొత్తం రెడీ అవుతున్న పరిస్థితి. యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఖచ్చితంగా దీన్ని మరో 2 నెలల్లో సుమారుగా 70 నుండి 80 రోజుల్లో ప్రారంభానికి పూర్తి స్థాయిలో రావడానికి కోసం ఇప్పుడైతే అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత సుమారుగా విజయవాడ, హైదరాబాద్ నుండి విజయవాడ రావాలన్నా, అదే విధంగా పక్కన గుంటూరు నుంచి తిరుపతి నుండి వచ్చేవాళ్ళు, చెన్నై నుండి వచ్చేవాళ్ళు నేషనల్ హైవే సిటీలోకి రాకుండా పూర్తి స్థాయిలో హైదరాబాద్ వెళ్ళాలన్నా, అది పక్కన హైదరాబాద్ నుండి విశాఖ వెళ్ళాలన్నా సుమారుగా వాళ్ళకి 2 గంటల నుండి 3 గంటల సమయం తగ్గినట్టే అని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన విజయవాడ వాసులకు కూడా కొంత ఊరట కూడా లభిస్తుంది. సిటీలో ఎక్కువ వాహనాలు రావడం, అదేవిధంగా ట్రాఫిక్ ఇబ్బందులు పడడం, బెంజ్ సర్కిల్ కానివ్వండి, అదేవిధంగా బైపాస్ లో పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఈ ఫ్లైఓవర్ అనేది పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరో సుమారుగా 70-80 రోజుల్లో ఈ ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి అధికారులు అయితే అధికార యంత్రాంగం అయితే కసరత్తు అయితే చేస్తున్న పరిస్థితి.